Vignan గారు, ప్రసాద్ బేరా గారిని ఎందుకు అరెస్ట్ చేయడం జరిగింది? ఏదైతే ఒక అమ్మాయి వచ్చి కేసు పెట్టడం జరిగింది, అది కూడా 14 డేస్ వరకు రిమాండ్కి విధించారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా మంది ఆ అబ్బాయి తప్పు చేశాడా తప్పు చేయడా అనేది సెకండరీ. సో ఒక అమ్మాయి కేసు పెట్టింది కాబట్టి వెంటనే తీసుకెళ్ళి 14 డేస్ అనేది రిమాండ్ మనం ఈ రోజులు ఈ సెగ్మెంట్ కాలంలో ఎక్కువ చూస్తున్నాం. అసలు యాక్చువల్గా ప్రశాంత్ బేరా అనే వ్యక్తి నిజంగా తప్పు చేశాడు అక్కడ?
ప్రశాంత్ బెహ్రా నిజంగా చేశాడా లేదా మనకు తెలియదు, కానీ మనం చూడలేదు. కానీ ఈ అమ్మాయి పెట్టిన కేసుకు సంబంధించి కంప్లైంట్ లెటర్ మన దగ్గర ఉంది.
ఓకే.
తను మెన్షన్ చేసింది ఏంటంటే 1.5 year క్రితం ఇతను నాకు పెళ్లివారం అండి అనే వెబ్ సిరీస్ ద్వారా పరిచయం. ఆ వెబ్ సిరీస్ టైంలో ఇతను నన్ను అసభ్యంగా ప్రవర్తిస్తే నేను అక్కడ నుంచి తప్పుకోవడం జరిగింది. తర్వాత ఇంకెప్పుడు అలా చేయను అని బతిమిలాడితే మళ్ళీ ఇంకో వెబ్ సిరీస్ మెకానిక్ అనో ఇంకేదో వెబ్ సిరీస్ నేను చేశాను. అయినా సరే ఆయన తీరు తెన్ను మారలేదు. తను అలాగే ప్రవర్తిస్తున్నాడు అని చెప్పేసి నేను వార్నింగ్ కూడా ఇచ్చా. వార్నింగ్ ఇచ్చినా సరే ఆయన తీరు తెన్ను మారట్లేదు. అంటే సారీ చెప్తున్నాడు, మళ్ళీ అలాగే ప్రవర్తిస్తున్నాడు. నాకు అతని వల్ల ఇబ్బందిగా ఉంది, లైంగికంగా నన్ను వేధించాడు. కంప్లైంట్ పెట్టుకుంటాను, నీ మీద కంప్లైంట్ చేస్తాను అంటే చెప్పుకోపోవే చేసుకోపోవే అన్నాడు. సరే చేస్తా, నేనేంటో చూపిస్తాను, కంప్లైంట్ ఇచ్చాను అని ఆవిడ రాసింది. పర్టికులర్గా తన పేరు, ఫోన్ నెంబరు, అడ్రస్తో సహా ఏమేమి జరిగిందని రాసింది విత్ డైలాగ్స్. కొన్ని కొన్ని అసభ్యకరమైన డైలాగులు కూడా ఉన్నాయి, మనం మాట్లాడుకోలేము. అండ్ అలా ఆవిడ పేరులో బమ్ ఉంటుంది. సో నీ పేరులో బమ్ ఉంది కాబట్టి నీ బమ్ని టచ్ చేశా అన్నట్టుగా ఈ రకమైన డైలాగ్స్ నీకు అర్థమై ఉంటుంది ఇప్పుడు వాడు మాట్లాడి మాట్లాడి. ఇది ఆవిడకి ఇబ్బంది అనిపించి కంప్లైంట్ పెట్టానని పెట్టింది. సరే అతను నిజంగా అన్నాడా లేకపోతే ఈవిడేమన్నా కావాలని కంప్లైంట్ పెట్టిందా అనే కోణంలో ఆలోచిస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మధ్య కాలంలో కూడా చాలా మంది అమ్మాయిలు చాలా మంది యూట్యూబర్స్ మీద అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద లైంగికంగా అత్యాచారం కేసులన్నీ పెట్టారు, చూసాం.
కంప్లైంట్స్ వస్తున్నాయి.
ఇక్కడ ఈవిడ దాంట్లోనే అథెంటిసిటీ ఉంది, ఆ అబ్బాయిదే తప్పు అని కనబడుతుంది.
ఎలా ఎలా విజ్ఞాన్ గారు?
ఎలా అంటే నీకు నిజంగా ఆ పిల్లోడి మీద పగ తీర్చుకోవాలని ఉందనుకో, నువ్వు అత్యాచారం కేసు కూడా పెట్టచ్చు, 420 చీటింగ్ కేసులు పెట్టచ్చు, ఏమైనా పెట్టచ్చు, నీ ఇష్టం. కానీ నువ్వు అవన్నీ పెట్టలా, జస్ట్ వార్నింగ్ ఇచ్చావు. లైంగికంగా నన్ను తిట్టాడండి, నన్ను ఇలా అసభ్యంగా అన్నాడండి అని మాత్రమే పెట్టావు, అంతే పెట్టావు. అంటే నువ్వు వాడికి వార్నింగ్ ఇవ్వాలనుకున్నావే కానీ వాడిని నాశనం చేయాలనో లేకపోతే వాడికి ఇంకేదో చేయాలని నీ మనసులో కూడా లేదు. ఇది కాంప్రమైజ్ అయ్యే కేసే, పెద్ద విషయం కాదు. సారీ చెప్తే సరిపోతుంది.
ఓకే, సారీ చెప్తే సరిపోతుంది.
అత్యాచారం కేసు కాదు మా, ఇప్పుడు అదే అత్యాచారం కేసు అయితే చాలా పెద్దగా ఉంటుంది, అట్లా కాదు ఇది. జస్ట్ అంటే ఏంటి, లైంగికంగా ఏమయ్యా అట్లా తాకావంటే లేదండి తెలుసో తెలియకో నా అనుకోకుండా తాకింది, క్షమించండి, ఇంకెప్పుడు అలాంటి పనులు చేయను అంటే వదిలేస్తారు, పెద్ద విషయం ఏం కాదు.
మరీ తీవ్రంగా ఉండి నేను కాంప్రమైజ్ అవనాను కరకండిగా కూర్చుంటే ఏమైనా శిక్షలు పడే అవకాశాలు ఉంటాయేమో తెలియదు, కానీ బేసిక్గా పలు సెక్షన్ల కింద అయితే కేసు అయితే నమోదైంది.
కేసు నమోదు.
ఇప్పుడు ఈ కేసు పక్కన పెట్టేస్తే అసలు నార్మల్గా మనం మాట్లాడుకుందాం. ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా మనం ఎక్కడ పడితే అక్కడ తాకలేం, ఎంత మన ఫ్రెండ్ అయినా సరే.
అవునవును.
అంటే ఇంటెన్షనల్గా నువ్వు చేసావని చెప్పను, కొంతమందికి ఆ మేనరిజంలో అట్లా అనిపిస్తుంది. ఇప్పుడు జోక్ వచ్చింది అనుకో, హా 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 అని చెప్పి టై మీద ఒకటి కొట్టేస్తాం.
అవును.
అక్కడ అబ్బాయి ఉన్నా కొడతాం, అమ్మాయి ఉన్నా కొడతాం.
అవును.
అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే వాళ్ళకి అది కొంచెం ఒక రకంగా అనిపిస్తుంది, ప్లీజ్ చేతులు కొంచెం కంట్రోల్లో పెట్టుకో అంటాం. కొంతమందికి చుట్టుముట్టితే నచ్చదు, కొంతమందికి చెవులు ఇట్లంటే నచ్చదు, కొంతమందికి బుగ్గ గిల్లితే నచ్చదు, కొంతమందికి భుజం మీద చేయేస్తే నచ్చదు, కొంతమందికి వాటేసుకుంటే నచ్చదు, కొంతమందికి కాళ్ళు తాకితే నచ్చదు.
ఒక్కొక్కరి ఒక్కొక్క రకాలు ఉండిద్ది. అవును.
ఇలాంటి బట్ అందరు ఫ్రెండ్స్ లానే ఉంటారు, ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. కార్లో వెళ్తున్నావు, ఫ్రెండ్స్ జోక్ వస్తే నవ్వుతావు, కొడతావు, నీ కాలు తాకుద్ది, ఇబ్బంది ఫీల్ అవుతారు చాలామంది. ఇబ్బంది ఫీల్ అయినప్పుడు నీకు చెబుతారు, ప్లీజ్ ఇంకెప్పుడు ఇది చెయ్యకు అని. ఓకేనా? చెప్పిన ప్రతిసారి నువ్వు రిపీట్ చేసి రిపీట్ చేసి రిపీట్ చేస్తే వాళ్ళకి చిరాకు వస్తుంది. ఇప్పుడు షూటింగ్ టైంలో ఇప్పుడు అమ్మాయిలు ఏం చేస్తారంటే బేసికలీ కొంచెం లీనియన్స్ ఇచ్చినా ఇవాళ రేపు ఏంటంటే వాడు పనులు గిలించుకుంటూ మీదికి వస్తాడు. అందుకని చెప్పి లీనియన్స్ ఇవ్వకుండా ఎవరిని ఎక్కడ పెట్టాలని పెట్టేసి మేకప్ మ్యాన్ అయినా, ప్రొడక్షన్ మ్యాన్ అయినా, హెయిర్ డ్రెస్సర్ అయినా, కాస్ట్యూమర్ అయినా ఓ డిస్టెన్స్ మెయింటైన్ చేసి పెడతారు. ఇప్పుడు వచ్చావు పొద్దున్నే ఒక అమ్మాయి బండి దిగి వచ్చింది షూటింగ్ లొకేషన్కి, మేకప్ అయినా మేకప్ వేయడానికి చూస్తే ఉండు కొంచెం దూరం ఉండు నేను అన్ని సెట్ చేసాను, సరే ఇప్పుడు వేయి అంటారు. అతను కూడా ముట్టకుండా వేస్తాడు, వాడికి అర్థమవుతుంది ఓ ఈ అమ్మాయిని తాకూడదు అని. కాస్ట్యూమర్ అయినా సరే మీదికి వచ్చి ఇది అంటే అక్కడ పెట్టండి నేను వేసుకుంటాను. హెయిర్ డ్రెస్సర్ అయినా సరే తీసేటప్పుడు బాబు మెడ టచ్ చేయకు, వీపు టచ్ చేయకు, జస్ట్ కొంచెం నీ పన్ను ఇలా చూసేసుకో. ఇలా చెబితే వాళ్ళు ఏమనుకుంటారు, అరే ఈ అమ్మాయి చాలా పద్ధతి, అసలు ఒంటి ముట్టనివ్వట్లేదు, చాలా స్ట్రిక్ట్, వాళ్ళ గౌరవం ఇస్తారు. ఆ గౌరవం కంటిన్యూ అయ్యే టైంలో నువ్వు వచ్చి వెనక నుంచి బంపింగ్ అని ఒకటి వేసావనుకో, అప్పటిదాకా ఆమె సంపాదించుకున్న గౌరవం పోద్దిగా, ఇది ఇట్లాంటిదేరా కావాలనే ఎక్స్ట్రాలు చేసింది అన్నట్టు పోర్ట్రే అవుతుంది.
వేరేగా పోర్ట్రేట్ అవుతుంది.
అప్పుడు ఆమె అప్పటిదాకా సంపాదించుకున్న పరువు ఆ లొకేషన్లో పోతే ఆవిడకి ఎలా ఉంటుంది? చెప్పుద్ది అప్పటికి, ఇట్లా చేయకు, నేనంటూ ఒక డిగ్నిఫైడ్గా ఇక్కడ ఉంటున్నా, నువ్వు నా ఫ్రెండ్వే, నేను కాదన్ను, మనం బయట ఎక్కడైనా సరే సరదా మాట్లాడుకుని నువ్వేం చేసినా ఓకే, లొకేషన్లో ఇంతమంది నన్ను గౌరవిస్తున్నారు, నేను కూడా ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టి ఇక్కడ ఉన్నప్పుడు ఎవరికి లీనియన్స్ ఇవ్వకుండా నువ్వు వాళ్ళ మీద మీద పడి వెకిల్ చేసి వెళ్ళి హి హి అని గిల్లి బుగ్గ గిల్లుతా ఉంటే చూసే వాళ్ళకి నన్ను తప్పుగా అనుకుంటారు, ఆ పిల్ల అట్లాంటిదిరా అనుకుంటారు. వద్దు, అందుకని చెప్పేసి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. 100 సార్లు చెప్పినా నువ్వు అదే అదే రిపీట్ చేసేసరికి మధ్యలో ఫస్ట్ ఆ వెబ్ సిరీస్లో అయింది. నెక్స్ట్ వెబ్ సిరీస్ వెళ్ళారు వీళ్ళు, అమ్మ అమ్మ మీ ఇద్దరు కాంబినేషన్ బాగుంటుంది, మేము మిమ్మల్ని అనుకున్నాము అంటే అబ్బాయి నేను వాడితో చేయను అని చెప్పేసింది.
వీళ్ళు వెళ్ళారు నీతో చేయనంటుంది అని, ప్లీజ్ నువ్వే మాట్లాడు నువ్వే మాట్లాడు అంటే తనే ఫోన్ చేసి సారీ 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 ఇంకెప్పుడు నేను ఇలా చేయను, ఆ గతంలో అలా గిల్లడం తప్పే, నేను డిస్టెన్స్ మెయింటైన్ చేస్తా, ప్లీజ్ నువ్వు వచ్చి పని చేయంటే మళ్ళీ వచ్చి పని చేస్తుంది. నువ్వు మళ్ళీ అలాగే వెకిల్ చేష్టలు చేసావు, మండింది, వార్నింగ్ ఇచ్చింది, ఇదిగో నువ్వు ఇట్లా చేసి నేను కంప్లైంట్ ఇస్తా అనింది, ఇచ్చుకోపోవే అన్నాడు, వచ్చి కంప్లైంట్ ఇచ్చింది, వార్నింగ్ లాగా ఇచ్చింది తను. ఏ ఈఎంఐ అనే కాదు, ఏ అమ్మాయి అయినా సరే వాళ్ళకంటూ లొకేషన్లో వాళ్ళ ఒక డిగ్నిఫైడ్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. మనం కూడా వాళ్ళని గౌరవించాలి. లొకేషన్లో నీకు ఎంత పరిచయం ఉన్నా దూరం దూరమే ఉండాలి.
ఓకే.
ఇంకా simple example, Bigg Boss house చూడు, జబర్దస్త్లో వాళ్ళకి చాలా క్లోజ్ ఉంటారు, బయట కూడా పార్టీలప్పుడు బాగా మీద పడి కింద పడి డొల్లి ఎంత చేసినా కూడా అక్కడ ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేసి పక్కన కూర్చుంటే కూర్చుంటారు.
Whatever.
ఎందుకు అంటే కెమెరాల ముందు నీ క్యారెక్టర్ బ్యాడ్ అవ్వకూడదని నువ్వు అనుకుని కూర్చుంటావు. ఆ గౌరవం నీ తోటి కంటెస్టెంట్ కూడా ఇచ్చి నీకు కూడా అదే డిస్టెన్స్ మెయింటైన్ చేసి కూర్చుంటారు. బయట వాళ్ళు ప్రేమికులే అవ్వచ్చు, పెళ్లి చేసుకున్న వాళ్ళే అవ్వచ్చు, కానీ నలుగురు ముందు వాళ్ళు విచ్చలు విడితనం చేయరు.
అవును.
కపుల్స్ని కూడా చూసాం మనం. అంతెందుకు లాస్ట్ టైం ఒక ఆవిడ మా హస్బెండ్ నన్ను కనీసం కౌగలించుకోవట్లేదండి అని కంప్లైంట్ చేసింది నాగార్జునకి. నాగార్జున వెళ్ళి ఒకసారి ఒక హగ్గి అయ్యా అన్నాడు. ఎందుకు అయింది అక్కడికి అంటే వాళ్ళు ఒకటి అంటే మనం పబ్లిక్ ప్లాట్ఫామ్కి వచ్చాము, ప్రైవేట్ లైఫ్లో లేము, కాబట్టి మనమంటూ ఒక డిగ్నిఫైడ్గా ఉండాలి, మన స్టాండర్డ్స్ మనం మెయింటైన్ చేయాలి అని అనుకుంటారు. ఎవరైనా అంతే, షూటింగ్ లొకేషన్ కెమెరా ముందు పద్ధతిగా ఉండాలనుకుంటారు. నువ్వు తెలిసిన వాళ్ళు వచ్చి నీ మీద వెకిలి చేష్టలు చేస్తే నీ క్యారెక్టర్ ఎక్కడ బ్యాడ్ అయిపోతుందో అని వార్నింగ్ ఇస్తారు.
ఓకే.
అది మనం గౌరవించాలి. వీళ్ళ కేసు కూడా అలాగే కనబడేది.
ఓకే. సార్ ఇప్పుడు ప్రసాద్ బెహరా గారి గురించి మాట్లాడితే 14 డేస్ రిమాండ్ విధించారు. ఇప్పుడు ఏం చేశారు అక్కడ మొత్తం కేసు మీద ఒకసారి చెప్తారా?
బెయిల్ వస్తుంది, బెయిల్ పెద్ద విషయం కాదు, వస్తుంది. కేసు కూడా ఈ అమ్మాయి కాంప్రమైజ్ అయితే తీసేస్తారు.
ఓకే.
తను కూడా వార్నింగే ఇవ్వాలనుకుంది, కానీ అతని కెరీర్ పాడు చేయాలని మాత్రం తను అనుకోలే.
ఓకే.
ఈ అమ్మాయి కూడా నువ్వు మాట వినట్లా, అది మితిమీరిపోయింది కాబట్టి కంప్లైంట్ ఇచ్చింది.
ఓకే. సార్ ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు ఏదైనా పెద్ద తలకాయలు ఉన్నాయా సార్ వీళ్ళిద్దరు వెనక ఎవరైనా అమ్మాయి వెనక కానీ అబ్బాయి వెనక కానీ ఏమైనా పెద్ద తలకాయలు ఏమైనా ఉన్నాయా సార్?
ఏముండవు అట్లాంటివి, ఏముండవు.
Normal YouTubers.
చాలా సింపుల్ వార్నింగ్ ఇది, అంతే.
ఓకే. Thank you Vignan గారు.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.